ఎన్టీఆర్ జిల్లాలో ఒకరోజు పర్యటనకు వచ్చినటువంటి సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ గారిని అమరావతి ప్రాంతంలో ఆ భూములు ఇచ్చిన వ్యక్తులు కలిశారు. చాలామంది మా ప్రాంతంలో పర్యటించాలి అని చెబితే దానికి ఎన్వి రమణ గారు అంగీకరించారు, వస్తాను తర్వాత అని. ఈ సందర్భంగా అక్కడ భూములు ఇచ్చిన వాళ్ళు అయితే ఈ ప్రభుత్వం మమ్మల్ని వేధిస్తోందని, కేసులు పెట్టిందని, మా జీవితాలన్నీ కోర్టుల చుట్టూ తిరిగేకే సరిపోయాయి అని, మాకిచ్చిన ఫ్లాట్లు అభివృద్ధి చేయలేదని, మాకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదని, ఈ ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం మా మీద రాక్షసత్వం చూపించింది అని చెప్పి రకరకాలుగా తిట్ల పురాణాలు, రకరకాలుగా విమర్శలు ఇప్పటి సర్కారు మీద ఎన్వి రమణ గారి ముందు అమరావతిలో భూములు ఇచ్చిన వ్యక్తులు చేస్తే, దానికి ప్రతిగా ఎన్వి రమణ గారు కూడా మీరు చేస్తున్న పోరాటం అమోఘం, ఢిల్లీ శివార్లలో అక్కడ రాజధాని రైతులు చేసినట్టు అక్కడ రైతులు సారీ ఢిల్లీ శివార్లలో రైతులు చేసినటువంటి పోరాటం కంటే మీ పోరాటం ఇంకా గొప్పది, చాలా పెద్దది, మీరు అలాగే కొనసాగించండి, మరి కొన్ని రోజులు మాత్రమే ఆగండి, మీకు అంతా మంచే జరుగుతుంది, మరి కొన్ని రోజులు ఆగితే మీకు అంతా మంచే జరుగుతుంది, మీ పోరాటాన్ని మాత్రం కొనసాగిస్తూనే ఉండండి అని చెబుతూ మా మీద విచ్చలవిడిగా కేసులు పెట్టారు, విపరీతంగా కేసులు పెట్టారు అని వాళ్ళు చెబితే మా కూతుర్ల మీద కూడా కేసులు పెట్టారు అని ఎన్వి రమణ గారు అయితే వాళ్ళ కూతుర్ల గారి మీద కేసులు ఓకే, అమరావతి ప్రాంతంలో భూముల వ్యవహారం ఉంది కదా, వాళ్ళకనే భూములు తీసుకున్నారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకు కూడా ఆ విధంగా ఇచ్చారు అని చెప్పే కదా అందరి పేర్లు మెన్షన్ చేసినట్టున్నారు. అందులో రమణ గారి కూతుర్ల పేర్లు కూడా ఉన్నట్టున్నాయి. అవేమి ఫైల్ చేశారా ఏమో మరి. మా కూతుర్ల మీద కూడా కేసులు పెట్టారు, కొన్ని రోజులు ఓపిక పట్టండి, అన్నీ సర్దుకుంటే మీకు మంచి రోజులు వస్తాయి అని చెప్పి, అంటే ఇక మరి ఎన్నికలు అయిపోతాయి, తెలుగుదేశం పార్టీ కూటమి ఏమైనా అధికారంలోకి వస్తుంది అని ఎన్వి రమణ గారి ఆకాంక్ష కావచ్చు బహుశా. అందుకే కదా కొన్ని రోజులు ఆగండి అంతా మంచే జరుగుతుంది అని చెప్పి ఆయన వాళ్ళకు హామీ ఇచ్చింది, భరోసా ఇచ్చింది. న్యాయస్థానాల్లో కూడా మీకు మంచే జరుగుతుంది, don't worry, మంచి జరుగుతుంది అని చెప్పి నేనైతే ఆశిస్తూ ఉన్నాను. మీ అమోఘమైన పోరాటాన్ని మీరు కొనసాగించండి, నేను మీ దగ్గరకు వస్తా, మీ శిబిరాలను కూడా సందర్శిస్తాను అని చెప్పి ఎన్వి రమణ గారు అయితే తనను కలిసినటువంటి ఎన్టీఆర్ జిల్లాలో తనను కలిసినటువంటి అమరావతి ప్రాంత వ్యక్తులకు భరోసా ఇచ్చారు. వాళ్ళ దగ్గర నుంచి కూడా వినతి పత్రాలు తీసుకున్నారు. త్వరలో అమరావతి ప్రాంతంలో పర్యటనకు ఎన్వి రమణ గారు అయితే వెళ్ళబోతున్నారు.